మాత్రే నమః. హాయ్ అమ్మలు, అందరూ బాగున్నారమ్మా? నా యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ నా నమస్కారం రా, పేరు పేరున. ఎందుకంటే మీరు చూస్తున్నారు, లైకులు చేస్తున్నారు, సబ్స్క్రైబులు చేస్తున్నారు. తక్కువ కాలంలోనే నువ్వు చెయ్యమ్మా, నీ వెనక మేమందరం ఉన్నాము అన్న ఒక్క ధైర్యాన్ని అయితే నాకు ఇచ్చారు నాన్న. అందుకు మీ అందరికీ శిరసు వంచి నా నమస్కారాలు. చాలా హ్యాపీ నేను. ఈరోజు ఏం లేదు రా, ఊరికే మేము కూడా తిందామని చెప్పానని నేను అప్పుడప్పుడు ఈ అరటికాయ చిప్స్ చేసుకుంటాను నాన్న. ఎందుకంటే ఒకప్పుడు నాకు బాగా ఆస్మా ఉండిందిరా. బాగా ఆస్మా ఉంటే అప్పట్లో నాకు బయట ఏవి కూడా తినాలంటే నాకు కొద్దిగా పత్యం అన్న లెక్కలో ఉండేదాన్ని. అంటే అది భగవంతుడి దయ వల్ల, మీ అందరి దయ వల్ల తగ్గిపోయింది. అది ఎట్ట తగ్గిపోయిందో కూడా మీకు నేను చెప్తాను మళ్ళీ ఒకసారి. నేను వాడిన మెడిసిన్ కావచ్చు, అప్పుడు ఫుడ్ కావచ్చు, నేను తీసుకున్న డైట్ అంతా మీకు చెప్తాను నేను. కానీ ఈరోజు నేను ఇంత మాత్రం ఉన్నానంటే అది ఆ భగవంతుడికి మీ అందరికీ నేను చాలా రుణపడ్డానని అనుకుంటాను నాన్న. నేను చాలా హ్యాపీ ఇప్పుడు. అప్పుడు ఏం చేసేదానంటే నాకు బాధ లేక నేను చెన్నై కూడా పోయేదాన్ని. అంటే ఆస్మా అట్ట ఉంది నాకు, ఏం తినబుద్ధి కాదంటారు, ఏం తినాలన్నా భయం అన్నమాట. ట్రైన్లో కూడా నేను ఈ చిప్సే కొనేదాన్ని రా. ఆ విధంగా నాకు దీనికి నేను పూర్తిగా అడిక్ట్ అయిపోయా. ఎందుకంటే అప్పుడు ఒకప్పుడు మాది నెల్లూరు దగ్గర బుచ్చిరెడ్డిపాళెం అయితే మాకు ఇక్కడ ఉండేవి కాదు, నెల్లూరు నుంచి నా కొడుకు తెచ్చేవాడు. అప్పట్లో నెల్లూరు నుంచి మా అబ్బాయి తెచ్చిచ్చేవాడు నాన్న. మా చిన్న అబ్బాయి అయితే నెల్లూరులో పనిచేస్తుంటే శాలరీ వచ్చినప్పుడల్లా ఫస్ట్ నాకు ఈ చిప్స్ ఒక కేజీ తెచ్చిచ్చేవాడు. అంటే అది నెల్లూరులో మాత్రం దొరికేదన్నమాట. అట్టా నేను తర్వాత తర్వాత కొంతకాలంలో మాకు ఇక్కడ లేదు కాబట్టి సరే అదేదో నేనే చేసుకుంటే బాగుంటుంది కదని అరటికాయలు తీసుకొని అప్పుడప్పుడు ఈ విధంగా చేసుకునేదాన్ని నేను. అంటే ఐడియా వాళ్ళు అక్కడ ఎట్ట చేస్తారో మనకు తెలియదు, దాన్ని కేరళ చిప్స్ అంటారు ఇక్కడ. వాళ్ళు అక్కడ ఎట్ట చేస్తారో తెలియదు, కానీ నా ఐడియా ప్రకారం ఏంటంటే పొక్కు తీసేసి వాళ్ళు ఎంతైతే బిట్టుంటుందో అదే మాదిరిగా కోసాను రా. కోసి తర్వాత కొద్దిగా సాల్టు, వాళ్ళు మనకి ఇచ్చేటప్పుడు లైట్గా పచ్చగా ఉంటాయి, కొద్దిగా ఉప్పు, ఇంకా దాంట్లో ఏం కూడా కారాలు గీరాలు ఏమి ఉండవు నాన్న, ఇట్టుంటాయి. కానీ ఈ కాయలు కోసేది కూడా మీకు చూపిద్దు నాన్న, ఇదిగో ఇవి. కానీ ఇది నా మనవరాలు కోసిందమ్మా, ఎందుకంటే వాళ్ళ పిల్లలు బాగా కరెక్ట్గా కోస్తారు అని చెప్పని కొయ్యి వెనపాటు కోసింది. అందుకని ఇది ఈ రెండు కాయలు ఇది కోసేది మీకు చూపించలేకపోయాను. ఇంకా నా అవి కోసింది. తర్వాత ఇప్పుడు ఆ రెండు కాయల ముక్కలు ఇవి అన్నమాట. ఈ చిప్స్ చేసుకుంటారా, ఏం లేదు, జస్ట్ ఉప్పు అంత పసుపు, ఇంకేం దీంట్లో ఏం కలపం మనం, అది అటు చేస్తాం. తర్వాత ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని దీంట్లో పెనం పెడదాం. పెట్టి ఆయిల్ వేసుకుందాం నాన్న.
ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ కాగేదాకా వెయిట్ చేద్దాం. ఇది మాత్రం ఫస్ట్ నేను ఎక్కడా చూడలేదురా, నేను కొనుక్కొని తింటా. ఇవి మాత్రమే నేను అప్పుడు బాగానే ఇవి తింటే నాకేం అప్పుడు ఏమి అసలు ఇంక నా ఆరోగ్యపరంగా ఏ ఇబ్బంది వచ్చేది కాదనమాట. అందువల్ల వీటికి అలవాటు పడిపోయి ఓన్గా ఇది నేనే చేసుకొని అట్టా అట్టా అలవాటు పడి ఇప్పటికీ చేసుకొని తింటాను నాన్న. మీరు కూడా చేసి పిల్లలకి పెట్టండి, మీరు తినండి. మంచి హెల్తీ ఫుడ్ ఇది. ఒక్క ఓన్లీ అరటికాయ మాత్రమే, జస్ట్ ఉప్పు జస్ట్ పసుపు, ఇంకేం కలపం అనమాట. ఎందుకంటే మిరప్పొడి కూడా కలపం, ఎందుకంటే మేము కొన్నట్లో మిరప్పొడి లేదు, అందుకని నేను మిరప్పొడి కూడా కలపలేదురా. ఈ రెండు మాత్రమే కలిపా. కానీ ఇంకా నా అట్టా వేసుకుంటే నాకు అప్పుడు ఎందుకు అవి బాగానే ఉన్నాయనిపించాయి. అందుకని అప్పుడప్పుడు ఇటు చేసుకుంటాను నాన్న. ఇప్పుడు కూడా చేసుకుందాము, మీరు కూడా చేసుకొని పిల్లలకి పెట్టండి. ఎందుకంటే మనం ఎన్నో రకాలు చేసుకుంటాం కదా నాన్న, అందులో ఇదొక రకం నాన్న మీకు చూపించడం అంటే సింపుల్ అన్నమాట. ఇప్పుడు మనం ఎట్టా కూరగాయలు పోయినప్పుడు ఒక రెండు కాయలు తెచ్చుకున్నా కోసుకున్నామా, అవి రెండు వేసేట్టు కలుపుకున్నామా, కొద్దిగా ఉప్పులో, అంటే మనం ఒట్టిగా తింటాం కాబట్టి ఒక రోటి ఉప్పులో నానిస్తే తినేటప్పుడు ఏంటంటే ఆ టేస్ట్ ఉంటుంది, మరి సప్పగా ఉండకుండా. అంతే. ఇంకా ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నామా బాగుంటుంది రా, వేడి మీద చాలా బాగుంటాయి. మీరు కూడా చేసుకొని తినండి. ఈ మనం ఎన్నో రకాలు చేసుకుంటుండమ్మా, అందులో ఇది ఒక రకం. ఇదిగో ఇటు తెల్లగా వైట్గా లేకుండా జస్ట్ పసుపు బాగా ఇటు కలుపుకొని బాగా విడదీసుకొని ముక్కలన్నీ అంతా ఇదిగో బాగా అన్నీ తీసుకొని మళ్ళీ మరీ పచ్చగా ఉండకూడదురా, లైట్ ఏం కలర్ రావాలంటే అదొక లైట్ ఎల్లో కలర్ అనమాట. మనం కొని కూడా అట్టే ఉంటాయి షాపులో, మీరు చూసారో లేదు. అట్టా అట్టా ఇప్పుడు మనం ఈ కలర్ కలుపుకున్నాం అనుకో, కాలేటప్పుడు ఆ కలరే వస్తుందిరా. ట్రై చేద్దామా? ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్లో వేసేసుకున్నాం. కాగిందేమో చూద్దాం నాన్న, ఒక చిన్న బిట్టేసి. కాగలేదురా ఇంకా, ఆయిల్ కాగిన తర్వాత వేసేస్తాం. కాగింది నాన్న.
స్టార్ట్.
ఇప్పుడు ఇవన్నీ ఇదిగో సింపుల్ నాన్న. ఏంటంటే ఏమి వీటి కోసం ఎత్తుక్కోవలేదు. బాగా ఏం తినాలబ్బా అనుకున్నప్పుడు గబక్కన టక్కున మనకు ఆలోచన వచ్చేదే తడు ఒక రెండు అరటికాయలు ఇంట్లో ఉంటే చాలురా. అయితే వేసేసాం కదా, సన్న మంటలో పెట్టుకోవాలి నాన్న, ఎందుకంటే అవి కలర్ చేంజ్ కాకుండానే ఆ కలర్ మీదే మనకి కరకరకర రావాలి. అటు రావాలంటే మనం సిమ్లో పెట్టుకొని ఎంచుకోవాలి. ఓకే, ఇప్పుడు మంట స్లో చేసా.
సన్న మంటలో ఈ ఆయిల్ మీద కాగేదాకా మనం కలిపెట్టుకుంటూ ఉంటే బాగా ఏగుతాయి. కానీ చాలా బాగుంటాయి రా, వేడి మీద అయితే చాలా బాగుంటాయి నాన్న. మీరు అందరు చేసుకొని తినండి. సింపుల్ ఇది. ఏంటంటే ఇప్పటికిప్పుడు అనుకొని సరేలే చేద్దాము, చాలా రోజులైంది చేసుకొని తిని కూడా అని చెప్పానని ఇప్పటికిప్పుడు అనుకొని చేసుకున్నారా. 2 అరటికాయలు ఉన్నాయి అందులో ఇంట్లో, అందుకని చేసేసుకున్నాం. నేను సొంత ప్రయోగాలు చాలా చేస్తానా, చేస్తా, ఏమన్నా కానీ ఒక మొండి ధైర్యం చేసేస్తా. అందులో భాగంగానే ఇది కూడా ఫస్ట్ నుంచి చేసుకున్నాను నాన్న నేను. ఎందుకంటే బయట షాప్లో కొని తిని నాకు అయ్యే కావాలి కాబట్టి, అప్పట్లో ఆరోగ్యపరంగా నేను ఇది తింటేనే నాకు బాగుంది కాబట్టి నేనే ఆలోచించుకొని మనకి ఇంక కొనాలంటే ఇక్కడ లేవు, నెల్లూరులో తెచ్చుకోవాలి, లేదంటే చెన్నైకి ఇంకా దూరం దూరం పోవాలి. సరే అది అరటికాయ కదని ఆలోచించి సొంత ప్రయోగం చేశాను రా, బాగానే వచ్చింది. ఇంకా అప్పటి నుంచి కంటిన్యూ అయిపోయింది అనమాట. అంతే కదా. అది మీరు కూడా ట్రై చేయండి, అది బాగానే వస్తాయి. తర్వాత మీరు కూడా బాగా అయితే నాయన ఒక డజన్ కాయలు అట్టు తెచ్చుకొని మనం అట్టే ఒక ఉప్పు నీళ్ళల్లో కొద్దిగా నీళ్ళల్లో ఉప్పు వేసుకొని పైన బాగా పొక్కు అంతా తీసేసి కాయ అది ఇదిగో ఇదే లెవెల్లో కోసుకోవాలిరా. పెద్ద లావు కోసినా ఇరిగిపోతుంది, బాగా రాదు. మరీ సన్నంగా ఉన్నా ముడతలు వచ్చేసి ఇంకొక ఈ ఉల్లగడ్డ 5 ఉల్లగడ్డ చిప్స్ అట్టు వస్తుంది కదా, అట్టు వస్తుంది. కరెక్ట్గా ఈ లెవెల్లో కానీ కోసుకుంటే బాగా మనం ఫ్రై చేసి డబ్బాకు పోసి పెట్టుకుంటే నెలలు కూడా ఉంటుంది నాన్న, ఏం కాదు, నెలలు కూడా మనకు అది ఉంటుంది అన్నమాట. అయిపోయినాయండి, అయిపోయినాయి నాన్న. 2 కాయలే కాబట్టి కొద్దిగా వచ్చాయిరా. అంటే మనం పొక్కు తీసుకొని అంత నీట్గా కొద్దిగా 2 కాయలే కాబట్టి మీరు కూడా అప్పటికప్పుడు అనుకొని మనం ఫ్రిడ్జ్లో ఎత్తుకున్న కూర అట్టేం తెచ్చి పెట్టుకొని ఉంటాము. ఇదిగో బాగా చూడు, ఇదిగో గరగర గరగరలాడే అరటికాయ చిప్స్. దీంట్లో అయితే నేను ఇంకేమీ నమ్మ మిరప్పొడి వేయలేదు, ఎందుకంటే ఒక స్వీట్ అంగట్లో చూసి ఇంటికి వచ్చి చేసుకున్నాను నేను ఇది. దీంట్లో మిరప్పొడి వేయను, సాల్ట్ వేయను, ఎందుకంటే సాల్ట్ పసుపు ఇందాక ముక్కల్లోనే నానబెట్టేసాం. అందువల్ల ఇప్పుడు మళ్ళీ మనం పైన చల్లబడలే. ఇది కూడా బాగా చాలా క్రిస్పీగా ఇదిగో అబ్బో చూడు కరకరలాడతా, ఇదిగో చూడు పొడి పొడి అయిపోద్ది చూడు, ఇదిగో అట్ట అయిపోద్ది అనమాట. బాగా బాగా ఇట్లా చేసుకొని సూపర్గా ఉందరా, నోట్లో వేసుకుంటే కరకరలాడిపోతున్నాయి. మీరు కూడా ఇట్లా చేసుకొని పిల్లలకి పెట్టి మీరు తిని బాగుంటే నాకు కామెంట్ పెట్టండి. నాకు లైక్ చేయండి నాన్న, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, షేర్ చేయండి. అందరికీ బాయ్ నాన్న, అందరికీ బాయ్. మళ్ళీ ఈసారి చిన్న వంటతో మళ్ళీ కలుద్దాం.